మీరు వేసిన ప్రతి ఓటు ఈరోజు సేవకు వాళ్ళు ఇచ్చారు చోటు. మరి ఎన్నో పోటు వాళ్ళు పెడుతున్నారు పేదల కింద సాపాటు. అద్భుతంగా ఉంది కూటమి స్టేటు, అందుకే తెరిచారు మీ హృదయ గేటు. ఇక దాని మీద పడకూడదు ఎటువంటి ఘాటు. మీరు ఉంటేనే మా కోవూరు నీటు, నిన్ను ప్రతిసారి గెలిపిస్తాం ఈ సీటు. ఎందుకంటే మీ అమ్మని పంచేందుకు ఆర్ అంటే రావాలని, ఏ అంటే అద్దంకి నుంచి, ఎస్ అంటే స్టేట్ మినిస్టర్ని, ఏ అంటే ఆహ్వానం, విశ్రాంతి, మీ వల్లే కదా మా మనశ్శాంతి. ఇటువంటి నాయకులు ఉండాలి. ఇక ఎంపీ గారు, ఎంపీ అంటే మహిళ పక్కనే మీ కమిట్మెంట్ ఎప్పుడు ఇస్తుంటారు సార్ పెద్దలకు అపాయింట్మెంట్. మీ వంశానికి ఏం ట్రీట్మెంట్ మీ వల్లే వచ్చింది గవర్నమెంట్. ఇంతకన్నా ఏం చేయగలరు సార్ కామెంట్? ప్రతి పేదవాడికి 1వ తేదీకి ఇస్తున్నారు పేమెంట్.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భౌమం విశ్వతో వృత్వా.
వందే ముకుందప్రియాం లక్ష్మీ లక్ష్మీ శ్రీలక్ష్మీ వరలక్ష్మీ పరాంకుశాంకుశం భజేహమంబాం జగదీశ్వరీం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
విద్యుత్ శాఖ. లక్ష్మీ క్షీరసముద్రరాజాం శ్రీరంగరాజేశ్వరి శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధర.
వాం
మేము పట్టుకుంటున్నాం. ఫ్యూచర్ లోడ్ పెరిగితే ఇంకోటి పెట్టుకో, ఇంకోటి పెట్టుకొని రెడీగా పెట్టుకుంటాం. ఆల్రెడీ మనం ప్రొవిజన్ పెట్టున్నాం. మనం లోడ్ పెరిగే కొంచెం మనం ఇప్పుడు 5 MU 8 5 5 అది కావాలన్నా 8 కూడా
ఉన్న ఉపాధి దెబ్బతినకూడదు అనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం అన్నమాట. ఆ డబ్బులు కట్టించుకోకపోవడం వల్ల కొంత రేటింగ్ డౌన్ అయిందని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని రాస్తున్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ వ్యవస్థలో ఉన్న ప్రతి కార్మికుడి దగ్గర నుంచి పైన ఉన్న వాళ్ళ దాకా అందరూ కూడా కష్టపడి పనిచేపిస్తున్నాం, పనిచేస్తారు అందరూ కూడా. దాని రిజల్టే మొన్న ఈ మధ్య ట్రూ అప్ ఛార్జెస్ కింద దేశంలో ఎక్కడైనా ట్రూ అప్ ఛార్జ్ అయితే ఉంటుంది. మొట్టమొదటిసారి ట్రూ డౌన్ చేసిన ఘనత చంద్రబాబు గారిది, కూటమి నాయకత్వం.
ఈ దశగా మనం పనిచేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇవాళ చూస్తా ఉన్నారు, 18 నెలలు 19 నెలలు అయింది మన అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇచ్చిన మాట ప్రకారం అన్ని కూడా పనిచేసుకుంటా వెళ్తా ఉన్నాం. పెన్షన్లు ఉన్నాయి దాదాపు ఇవాళ దేశంలో ఎక్కడేమనన్ని పెన్షన్స్ 33,000 కోట్ల రూపాయలు మనం పెన్షన్స్ పైన ఖర్చు పెడతా ఉన్నాం. ఇంకా ఉండే ఇవ్వాల్సినవి ఉండే తప్పకుండా రాబోయే రోజుల్లో మిగతా వాళ్ళందరూ కూడా చాలా గ్రామాల్లో ఇందాక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మేము మాట్లాడుకుంటూ వచ్చినప్పుడు గ్రామాల్లో ఇంకా పెన్షన్స్ అడుగుతా ఉన్నారంటే తప్పకుండా ఫైనాన్స్ పరంగా సౌలభ్యం రాగానే తప్పకుండా మిగతా వాళ్ళందరూ కూడా చేస్తాం. పిల్లలు చదువుకోవడానికి ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా చేస్తా ఉన్నాం. ఇచ్చిన మాట ప్రకారం చేశాం. ఉచిత గ్యాస్ ఇస్తా ఉన్నాం, దాన్ని కూడా చేశాం. ఉచిత బస్సు సిలిండర్, బస్సు, ఉచిత బస్సు ఆ కార్యక్రమం చేస్తా ఉన్నాం. రైతులకి 2 సార్లు 2 విడతలుగా డబ్బులు వేసే కార్యక్రమం చేశాం. ఒకటి కాదు, రెండు కాదు, ఎలక్షన్ అయితే ఏదైతే మాట ఇచ్చామో అన్ని కూడా కార్యక్రమాలు అన్ని కూడా వరుస చేసుకుంటూ వెళ్తున్నాము. తప్పకుండా రాబోయే రోజులు ఇచ్చిన మాట ప్రకారం అవి చేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం లోకేష్ గారు.
మన ముఖ్యమంత్రులకి ఎంత నమ్మకం ఉంటే ఈ విద్యుత్ శాఖ మన మంత్రివర్యులకి ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరు కూడా విద్యుత్ అనేది మీ అందరికీ తెలుసు ఎంత అవసరమో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి, ప్రతి రైతుకి. అటువంటి శాఖని ఇచ్చారంటే ఈ మనిషి ఎంత గొప్ప మనిషి అయితే ఆ శాఖని ఈరోజు మన ముఖ్యమంత్రులు నమ్మి ఇచ్చినారు. అటువంటి మంత్రి మన దగ్గరికి రావడం చాలా సంతోషం. సబ్ స్టేషన్లు ఇచ్చారు. 132 కేవీది కూడా ఇప్పుడే మేడం అడిగినట్టు దాన్ని కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టి దాన్ని కూడా స్టడీ చేసి దాన్ని ముందుకు తీసిపోయేదానికి చూస్తారు. అంటే మీ కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో నేను చెప్పాల్సింది కూడా పెద్ద అవసరం లేదు. ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారు ప్రశాంతి గారు మీలోనే ఉంటది. ఎప్పుడు కూడా సమస్యలున్నా ఏమున్నా ముందు మీ సమస్యలు ముఖ్యం, ఆ తర్వాతనే ఇల్లు నేను. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరికి కూడా మీ ఎమ్మెల్యేని మీ ప్రతి ఒక్కరు కూడా నేనుగా చెప్తున్నా, మీకు ఇటువంటి ఎమ్మెల్యే మీకు దొరకరు. ప్రతి ఒక్కరిని ఆమెను మీరు కోవూరులో జాగ్రత్తగా పెట్టుకోండి. అంతకంటే చెప్పేది కూడా ఏం లేదు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మీ అందరూ ఇక్కడికి రావడం, స్పెషల్ గా మంత్రివర్యులు ఇక్కడికి రావడం చాలా సంతోషం.
ఉపాధి అవకాశాలు, గిట్టుబాటు ధరలు లేక అల్లాడిపోతున్న రైతాంగం, దళితులు, బీసీలు మీద దాడులు, అన్యాక్రాంతమైన ప్రభుత్వ ఆస్తులు, పెరిగిన దౌర్జన్యాలు, ఇవన్నీ కలిపి ఏమైపోతుందో ఆంధ్రప్రదేశ్ అని ఆందోళన ఉన్న ప్రజలకు నేనున్నాను అంటూ ఒక ధృవతార ఆ రోజు వెలసింది. అదే మన యువ నాయకులు లోకేష్ బాబు గారు.
ప్రజలు ఎవరు వస్తారా అని ఎదురు చూస్తున్న సమయంలో ఆయన ఒక వెలుగులాగా మీ అందరి మధ్యలోకి వచ్చి నేనున్నాను, భవిష్యత్తు తరాల వారికి అండగా ఉంటాను అని చెప్పి మీ దగ్గరికి రావడం జరిగింది. ఆయన ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం ప్రజల తరఫున సమాజానికి ధైర్యం నింపుతూ, భవిష్యత్తుకు ఆశలు రేపుతూ, తన నవగళం వినిపిస్తూ అభివృద్ధి లక్ష్యంగా సాగిన ఈ 332 కిలోమీటర్ల యాత్ర ఏపీ రాజకీయ చరిత్రలో ఎప్పటికీ చెరగని ఒక సువర్ణ అధ్యాయం. ఎన్టీఆర్ గారి ఆశయ సాధన కోసం, చంద్రబాబు గారి లక్ష్య సాధన కోసం నేటి తరం ఆలోచనలకు అనుగుణంగా భవిష్యత్తు తరాల వారికి ఆదర్శంగా పనిచేస్తున్న యువగళం అధినేత నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే మన కోవూరు కాన్స్టిట్యున్సీకి ఆయన విచ్చేసినప్పుడు 2 వరాలు ఇవ్వడం జరిగింది. అది ఒకటి, ఎంతో మంది ఎక్కువ ఎస్టీ పాపులేషన్ ఉన్న మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి యానాది కార్పొరేషన్ తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆ యానాది కార్పొరేషన్ ఈ రోజు ప్రాసెస్ లో ఉంది. అది తప్పకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు తప్పకుండా దాన్ని మనకి ఇస్తారు. అలాగే ఆయనకి రైతులు కల్లాలు అడిగారు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. ఇప్పుడు ఈ రోజు 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో మనము 5 మండలాల్లో 5 కల్లాలు ఆల్రెడీ నోటిఫై చేశాము. అది త్వరలోనే ప్రజలకి అందుబాటు చేసి తీసుకొస్తాము. అలాగే మళ్ళీ రెండో విడత, మూడో విడత కూడా ప్రతి దగ్గర ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈ కల్లాలు మీకు బహుమతిగా ఇవ్వమని ఆయన చెప్పారు. తప్పకుండా ఈ ఆయన ఏదైతే మాటలు రెండు చెప్పారో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అవి రెండు కూడా నెరవేరుస్తామని ఇందు మూలంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీకు అందరికీ కూడా ఈరోజు మనకి ఇటువంటి ఒక సబ్ స్టేషన్ ఇవ్వడం, ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలకంతా నీళ్లు రావడం నిజంగా చాలా సంతోషించదగిన విషయం. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి తమ సాయ శక్తులు ఉపయోగించి పనిచేసిన విద్యుత్ శాఖ అధికారులకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. అందరికీ నమస్కారం.